Shreenarayana astro numerology కి స్వాగతం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం 8వ నెంబర్లో పుట్టినటువంటి వ్యక్తులకు అంటే 8 కేటగిరీకి సంబంధించినటువంటి వ్యక్తులకు వారి పేర్ల మొదటి అక్షరం ఏ విధంగా ఉంటే అనుకూలంగా ఉంటుంది, ఏ విధంగా ఉంటే ఏ అక్షరాలతో స్టార్ట్ అయితే నేమ్ ప్రతికూలంగా ఉంటాయి అనేది తెలుసుకుందాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే 8వ నెంబర్లో పుట్టినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, అంటే ఏ మాసంలో అయినా 8వ తేదీ కానీ, అలాగే 17వ తేదీ కానీ, 26వ తేదీ కానీ, ఈ తేదీలో పుట్టినటువంటి వ్యక్తులు ఎవరైనా 8 కేటగిరీకి సంబంధించినటువంటి వ్యక్తులుగా పరిగణించబడతారు. వీరిని శని జాతకులు అంటారు. సారీ, వీరు శని జాతకులు. ఈ 8 నెంబర్లో పుట్టినటువంటి వ్యక్తులు ఎవరికైనా సరే వారి పేర్ల మొదటి అక్షరం అనేటువంటిది చాలా తక్కువ లెటర్సే ప్రతికూలంగా ఉంటాయి, చాలా ఎక్కువ లెటర్స్ అనుకూలంగా ఉంటాయి. కాబట్టి కొన్ని ప్రతికూలంగా ఉంటాయి, కొన్ని అనుకూలంగా ఉంటాయి. అనుకూలంగా ఉండాలో కొన్ని బాగా ఫేవరబుల్గా ఉంటాయి, కొన్ని మధ్యస్థంగా ఉంటాయి. బాగా ప్రతికూలంగా ఉన్న లెటర్స్ని తెలుసుకుందాం. బాగా ప్రతికూలంగా ఉండే లెటర్ ఏ, అలాగే I, J, Y, Q కూడా. సో ఈ లెటర్స్తో పేరు ప్రారంభించినట్లయితే వారికి హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ వస్తూ ఉంటాయి, వాటితో ఇబ్బంది పడుతూ ఉంటారు. మేజర్ కాకపోయినా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాగా పేరులో మొదటి అక్షరం అనుకూలంగా లేకపోయినట్లయితే వారు ఏ పనైనా కొత్తగా నూతనంగా ప్రారంభించారనుకోండి, ఆ నూతనంగా ప్రారంభించేటువంటి పనికి అవాంతరాలు ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. డిలే అండ్ డిస్టర్బెన్స్ ఏర్పడుతూ ఉండి పనులు తొందరగా జరగవు, ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలాగే పేరులో ఈ మొదటి అక్షరం అనుకూలంగా లేకపోయినట్లయితే హెల్త్ ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ ప్రాబ్లంతో పాటు తొందరగా ఏ పని అవ్వకపోవటం, అలాగే జీవితంలో ఒక్కసారి జరగాల్సినటువంటి ఏదైనా ఒకటి కంటే ఎక్కువ సార్లు జరగటం, అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అవి లైఫ్ లాంగ్ రిపీట్ అవుతూ ఉండటం, అలాగే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వస్తే అవి రిపీట్ అవుతూ ఉండడం, ఇలాగా జీవితంలో రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట మొదటి అక్షరం మ్యాచ్ కానప్పుడు. సో కాబట్టి ఈ 8, 17, 26 తేదీల వాళ్ళు ఈ అక్షరాలతో AIJYQ ఈ లెటర్స్తో పేరు పెట్టుకోకుండా ఉంటే మంచిది ప్రారంభంలో అనమాట. ప్రారంభంలో ఈ అక్షరాలు లేకుండా చూసుకుని పెట్టుకున్నట్లయితే మంచి అనుకూలంగా ఉంటుంది. ఈ నెంబర్కి ఈ 8, 17, 26 నెంబర్ వాళ్ళకి బాగా ఫేవరబుల్గా ఉండేటువంటివి ENHX ఈ లెటర్స్తో పేరు ప్రారంభించినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే యూతో కానీ వితో కానీ డబ్ల్యూతో కానీ పేరు పెట్టుకున్న చాలా పాజిటివ్గా ఉంటుందన్నమాట. ఈ లెటర్స్తో పేరు ప్రారంభించినట్లయితే. మిగతాయి కూడా తటస్థంగా ఉంటాయి, కొన్ని ఫేవరబుల్గానే ఉంటాయి. ఇవి చాలా ఎక్కువ ఫేవరబుల్గా ఉంటాయి 8, 17, 26 డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి. సో ఖచ్చితంగా గమనించండి, ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినటువంటి వ్యక్తులు AIJYQ అనేటువంటి లెటర్స్తో పేరు పెట్టుకోకుండా ఉంటే మంచిది. Thank you. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.